స్తుతించుకుందామండి. ఒక పావు గంట మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. దేవా దేవా నీకే స్తోత్రములు తండ్రి. మేమందరం కూడా శోధనలో ప్రవేశించకుండా ఉన్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయడానికి మాకు సహాయము దయచేయమని నీ పాదాల చెంత చేరి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనంగా ఉంది ప్రభువ. తండ్రి, మాకు సహాయమును దయచేయమని యేసుక్రీస్తు నామమున వినయంగా ప్రార్థించి అడిగి పొందుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు మనం ప్రార్థన చేసుకుందాం, దేవుణ్ణి స్తుతించుకుందామండి. ముందుగా ఒక మంచి పాట పాడుకుందాం, దేవుణ్ణి ఆరాధించుకుందామండి. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడచిపోకయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడచిపోకయ్యా. నీవు తప్ప నాకు లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. నీవు తప్ప నాకు లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. దావీ నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడచిపోకయ్యా. గ్రుడ్డివాడినయ్యా నా కనులు తెరువవా, మూగవాడినయ్యా నా స్వరము నీయవా. కుంటివాడినయ్యా నా తోడు నడువవా, కుంటివాడినయ్యా నా తోడు నడువవా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడచిపోకయ్యా. లోకమంత చూచి నన్ను ఏడిపించిన జాలితో నన్ను జాలితో నన్ను నీవు చేరదీయవా. ఒంటరినయ్యా నా తోడు నడువవా, ఒంటరినయ్యా నా తోడు నడువవా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడచిపోకయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడచిపోకయ్యా.
నా తల్లి నన్ను మరచిపోయినా, నా తండ్రి నన్ను విడచిపోయినా, తల్లిదండ్రి నీవై నన్ను లాలించుమా, తల్లిదండ్రి నీవై నన్ను లాలించుమా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను విడచిపోకయా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను విడచిపోకయా, నజరేతువాడ నన్ను విడచిపోకయా. హల్లెలూయా, స్తోత్రం. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. ఆపత్కాలమున నమ్ముకొనదగిన, ఆపత్కాలమున నమ్ముకొనదగిన యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. తెలివిని నమ్ముకొని తూళిపడ్డాను, బుద్ధి జ్ఞానము నీదానమని నీ చెంతకు చేరాను. బలమును నమ్ముకొని భంగపడ్డాను, శక్తిమంతుడా నా కోటవని నీ చెంతకు చేరాను. ధనమును నమ్ముకొని దగాపడ్డాను, సుఖ సంపదని దీవెనని నీ చెంతకు చేరాను.
మనుషులను నమ్ముకొని మభ్యపడ్డాను, సత్యవంతుడా ఆశ్రయుడవని నీ చెంతకు చేరాను. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. హల్లెలూయా, స్తోత్రం. నా బ్రతుకు దినములు లెక్కింప నేర్పుము దేవా, ఈ భువిని వీడు గడియ నాకు చూపుము. ఇంకొంతకాలము ఆయుష్ పెంచుము, నా బ్రతుకు మార్చుకొందును సమయము నిమ్ము. నా బ్రతుకు దినములు లెక్కింప నేర్పుము దేవా, ఈ భువిని వీడు గడియ నాకు చూపుము. ఇంకొంతకాలము ఆయుష్ పెంచుము, నా బ్రతుకు మార్చుకొందును సమయము నిమ్ము. ఎన్నో సంవత్సరాలు నన్ను దాటిపోవు చున్నవి నా ఆశలు నా కలలని వెంబడించుచుంటిని. ఎన్నో సంవత్సరాలు నన్ను దాటిపోవుచున్నవి నా ఆశలు నా కలలని వెంబడించుచుంటిని. ఫలము లేని వృక్షము వలె ఎదిగిపోతిని, ఎన్నడు కూలిపోదునో ఎరుగకుంటిని. నా మరణ రోదన అలకించుమో ప్రభో, మరల నన్ను నూతనముగా చిగురు వేయని. నా బ్రతుకు దినములు లెక్కింప నేర్పుము దేవా, ఈ భువిని వీడు గడియ నాకు చూపుము. నీ పిలుపు నేను మరచితిన పరుగులు నేనలసితి, నా స్వార్థము నా పాపము పతన స్థితికి చేర్చెను. నా అంతమెటుల నుండునో భయము పుట్టుచున్నది. దేవా నన్ను మన్నించుము, నా బ్రతుకు మార్చుము. యేసు నీ చేతికి ఇక లొంగిపోదును, విశేషముగున పెంచుమున శేష జీవితం. నా బ్రతుకు దినములు లెక్కింప నేర్పుము. దేవా ఈ భువిని వీడు గడియ నాకు చూపుము. ఇంకొంతకాలము ఆయుష్ పెంచుము. నా బ్రతుకు మార్చుకుందును సమయము నిమ్ము. నా బ్రతుకు మార్చుకుందును సమయము నిమ్ము. హల్లెలూయా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరగాలి నీ చిత్తమే. నీ వాక్కుకై వేచి ఉంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలో నా ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలో నా ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుము ప్రభువా, నా ప్రార్థన ఆలకించుము. నా ఇంటి దీపం నీవేనని తెలిసి నా హృదయము నీ కొరకై పదిలపరచితే. నా ఇంటి దీపం నీవేనని తెలిసి నా హృదయము నీ కొరకై పదిలపరచితే. ఆరిపోయినా నా వెలుగు దీపము, ఆరిపోయినా నా వెలుగు దీపము, వెలిగించుము నీ ప్రేమతో ప్రభువా, వెలిగించుము నీ ప్రేమతో. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరగాలి నీ చిత్తమే. ఆపదలో నన్ను వెన్నంటియున్న నా కాపరి నీవై నన్నాదుకొంటివి. ఆపదలో నన్ను వెన్నంటియున్న నా కాపరి నీవై నన్నాదుకొంటివి. లోకమంతయు నన్ను విడిచిన, లోకమంతయు నన్ను విడిచిన నీ నుండి వేరు చేయవు ప్రభువా, నీ నుండి వేరు చేయవు. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరగాలి నీ చిత్తమే. నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకు కలువరిలో యాగమైతివా. నా స్థితి గమనించి నన్ను ప్రేమించి నా కొరకు కలువరిలో యాగమైతివా. నీదు యాగమే నా మోక్ష మార్గము, నీదు యాగమే నా మోక్ష మార్గము, నీ యందే నిత్య జీవము ప్రభువా, నీ యందే నిత్య జీవము. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరగాలి నీ చిత్తమే. తండ్రి దేవా నీకే స్తోత్రం, కుమారుడివైన దేవా నీకే స్తోత్రం, పరిశుద్ధాత్మ దేవా నీకే స్తోత్రం. తండ్రి, కాసేపు మనం అందరం కూడా స్తుతించుకున్నాం కదండి. అలాగే ఆయన ఇచ్చిన వాగ్దానం కూడా ఒకసారి చదువుకుందామండి. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మసిద్ధమే గాని శరీరము. ఇంకొకసారి చదువుకుందామండి. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనముగా ఉన్నదని పేతురుతో చెప్పి, విరిగి తిరిగి పోయి ఇంతకు ముందు పలికిన మాటలనే పలుకుచు ప్రార్థించెను. అవునండి, మనం శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి మనం ప్రార్థన చేద్దాం. మన ఆత్మ సిద్ధంగానే ఉంది కానీ శరీరం చాలా బలహీనంగా ఉందని తండ్రి చెప్తున్నారు. మనం ఇప్పుడు ఈ సమయంలో మన ఆత్మని శరీరాన్ని కూడా బలపరుచుకొని దేవదేవుని సన్నిధిలో ఆయన్ని స్తుతించుకుంటూ మన ప్రతి పనిలో కూడా ఆయన్ని ఆరాధించుకుంటూ స్తుతించుకున్నట్టయితే దేవుడు తప్పకుండా మనందరి ప్రార్థన ఆలకించి మనకి మేలులు దయచేస్తాడని ఆశ మీద కుమ్మరిస్తారని దేవదేవుని ప్రార్థిస్తూ ఈ చిన్ని ప్రార్థన దేవ దేవుని సన్ని పాదాల చెంతకి సమర్పించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వినయంగా ప్రార్థించి అడిగి పరమ తండ్రిని ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వశక్తిగల సర్వేశ్వర మీకే స్తుతి స్తోత్రం. సర్వశక్తిగల సర్వేశ్వర మీకే స్తుతి స్తోత్రం. సర్వశక్తిగల సర్వేశ్వర మీకే స్తుతి స్తోత్రం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం నా దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్.